Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమా. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఉల్లిపాయ పకోడీ. దీన్ని గట్టి పకోడీ అని కూడా అంటారు. పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగుంటుంది. చాలా క్రంచీగా, క్రిస్పీగా, ఇంకా ఈ పకోడీ నిల్వ కూడా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే 10 రోజుల నుంచి 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. టేస్టీ కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ ప్రాబ్లం లాంటివి కూడా ఉండవు. ఇందులో మనము పూర్తిగా శనగపిండి కాకుండా బియ్యపిండిని కూడా యూజ్ చేస్తున్నాము. ఒకసారి చేసి పెట్టుకుంటే ఈవినింగ్ టీ టైంకి పిల్లలకైనా పెద్దలకైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కరకరలాడే గట్టి పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. పకోడీ ప్రిపేర్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని మీరు చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పిండితో పకోడీ మాత్రమే కాకుండా ఆనియన్ బజ్జీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోనే చూద్దాము మరి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్దామా మరి. ముందుగా స్టవ్ పై బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పిండి తయారు చేసుకుందాము. ముందుగా పావు కేజీ ఆనియన్స్ని ఇలా పొడవుగా సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకొని మిక్స్ చేసుకునే బౌల్లోకి వేసుకుందాము. తర్వాత ఈ పిండిలో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత 5-6 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా 4-5 రెబ్బల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇందులో నేను వీడియోలో చూపించిన కప్పుతో 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టుగా ఆనియన్స్ నుంచి వాటర్ వచ్చేంత వరకు ఇలా గట్టిగా కలుపుతూ ఉండాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ నుంచి వాటర్ వచ్చేంత వరకు ఇలా పిండిని కలపాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండిలోకి మరి కాస్త వాటర్ పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని వీడియోలో చూపించిన విధంగా మెత్తగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇందులో పకోడీలా లాగా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఈ పకోడీ వేగడానికి కొద్దిగా టైమే పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు వేయించకండి, మాడిపోతుంది, బయట మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అప్పుడు మనకు నిలువ కూడా ఉండదు. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మనకు లోపలి వరకు చక్కగా ఆనియన్ కూడా ఉడుకుతుంది, క్రిస్పీగా అవుతాయి.
ఈ పకోడీ వేగడానికి 5 to 8 minutes వరకు పడుతుంది. ఈ రంగులోకి రాగానే పకోడీని తీసేసుకోవాలి. మనకు పకోడీ ప్లేట్లో వేసుకుంటే ఈ సౌండ్ రావాలి, అప్పుడే మనకు పకోడీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. 15 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మరొకసారి వేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో వేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే మళ్ళీ స్వీట్ షాప్లో తినాలనిపించదు. స్వీట్ షాప్లో ఏ ఆయిల్తో వేస్తారో, ఎన్ని రోజుల ముందు చేసి పెడతారో కూడా మనకు తెలియదు. అందుకని మన చేత్తో మన ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ స్వీట్ షాప్లో కొనిపించమని పిల్లలు అడగరు, అంత టేస్టీగా బాగుంటాయి. ఈ రంగులోకి రాగానే తీసేసుకోండి. తర్వాత ఇదే పిండితో మనము ఆనియన్ బజ్జీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదే పిండిలో కొద్దిగా వంట సోడా, అదేవిధంగా కొద్దిగా పిండి, వాటర్ కాస్త ఎక్కువ వేసి పిండిని ఇలా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకాస్త వాటర్ వేసి కొద్దిగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని గోలీ అంత సైజులో అచ్చం పుల్లటి చిన్న పునుగులు చేస్తారు కదా బండి మీద స్ట్రీట్ స్టైల్లో, అలా ఆ సైజులో వేసుకోవాలి. ఇవి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసి తినాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి టీలోకి చాలా బాగుంటుంది ఈ బజ్జీలు. గుర్తుపెట్టుకోండి, మనము ముందు చేసిన పకోడీ 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చేసిన ఆనియన్ బజ్జీ మాత్రం అప్పటికప్పుడు చేసుకొని తినాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఈ ప్రాసెస్ మొత్తము జస్ట్ హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్లో చేసి పెట్టుకుంటే గట్టి పకోడీ 15 డేస్ వరకు ఎప్పుడంటే అప్పుడు తినేయొచ్చు. నేను ఈ బజ్జీలు చేసిన రోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుంది. వర్షంలో ఇలా వేడి వేడిగా బజ్జీలు చాలా బాగుంటాయి కదా. అంతేనండి, ఒకే పిండితో ఆనియన్ బజ్జీ, గట్టి పకోడీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.